జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్న లా అండ్ ఆర్డర్ సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం ఎస్పీ కార్యాలయంలో నిర్వహించే ఎస్పీ గ్రీవెన్స్ కు బాధితులు బారులు తీరారు. గ్రీవెన్స్ కు హాజరైన బాధితుల నుండి పోలీస్ ఉన్నతాధికారులు అర్జీలను స్వీకరించి అర్జీలోని సమస్యలపై ప్రత్యేక దృష్టి సారించాలని సంబంధిత పోలీస్ స్టేషన్ అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో చిట్టీలు కట్టించుకొని ఆ డబ్బులు తీసుకొని పరారైన వ్యక్తి వివరాలను వివరించడంతో పాటు అరండల్పేటలోని సమాజం యొక్క పాలక వర్గంపై పాత వర్గం సభ్యులు దాడి చేస్తున్నారని కొందరు వ్యక్తులు వివరించి ఆవేదన చెందారు.
మాది నెహ్రూ నగరం అండి. నా పేరు రమాదేవి రంగిశెట్టి. మా ఇంటి దగ్గర చీట్లు వేసి మా ఇంటి దగ్గరేనండి వాళ్ళు. వాళ్ళ వాళ్ళమ్మ పేరు తిరుమల శెట్టి శాంతకుమారి.
తిరుమల శెట్టి శాంతకం
వాళ్ళ అమ్మ కొడుకు భార్యాభర్త, వాళ్ళ అమ్మ వాళ్ళ మనవడు ఉంటారండి ఇంట్లో. వాళ్ళ అన్నదమ్ములు వేరుగా ఉంటారు. వీళ్ళు కలిసి ఉండేవాళ్ళు. చీట్లు వేసేసి ఇంటి దగ్గరే కదా అని చీట్లు వేసాము. క్యాషు డబ్బులు క్యాష్ పూర్వకంగా మీకు తెలియకుండా నా దగ్గర, నాకు తెలియకుండా మీ దగ్గర తీసుకున్నారు. మాకైతే మాత్రం వాళ్ళ అబ్బాయికి ఫీజు కట్టుకోవాలని ఒకసారి మూడు లక్షలు వచ్చి ఇంటికి వచ్చి నోటు రాసి తీసుకెళ్ళాడు. మళ్ళీ వాళ్ళ మామకి సీరియస్గా ఉంది, మా మామ పేరున డబ్బులు కూడా ఉన్నాయి, చెక్కు రాసి ఇయటానికి హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ అయి ఉండాడు, వచ్చిన తర్వాత ఇస్తామని మళ్ళీ మూడు లక్షలు తీసుకుని వెళ్ళాడండి. తర్వాత వాళ్ళ అన్నయ్య వాళ్ళు పురుగుల మందు షాప్ అండి, వాళ్ళ అన్నయ్య వాళ్ళది ఫ్యాక్టరీ అది. దానిలో పెట్టుబడి పెట్టడానికి కావాలి, నేను షాప్లో ఉంటాను, నాకు నెలకి ముప్పై వేలు అలా వస్తాయి, ముప్పై వేలు నలభై వేలు వస్తాయి, నాకేం మీకేం ఇబ్బంది లేదు, నేను ఇస్తాను, మా అన్నయ్య అడగమన్నాడు వడ్డీకి అని చెప్పని వాళ్ళ అన్నయ్య కోసం అని మళ్ళీ మూడు లక్షలు అట్లా మా దగ్గర పన్నెండున్నర లక్ష క్యాష్ తీసుకున్నాడండి. మూడు లక్షలు మూడు లక్షలు రెండు చీట్లు లాస్ట్కి వచ్చేసినాయి, మూడు ఉండయి మూడు ఉండయి మా మూ మా వేరే వాళ్ళది ఒకటి, మా రెండు ఉన్నాయండి. మళ్ళీ మూడు లక్షలు అయ్యి ఎనిమిది అయిపోయినాయి.
ఇప్పుడు ఏమంటున్నారు?
ఇట్లా ఇంటి దగ్గర అబ్బాయి అని మేము వేసామని ఇంటి ముందు ఇల్లే అని చెప్ప పెట్టకుండా చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయారండి.
ఇప్పుడు మీరు మోసపోయారని ఎట్ట చెప్తున్నారు? ఏమైంది అబ్బాయి ఏమైంది?
వెళ్ళిపోయాడండి.
ఒకసారి వాళ్ళ అబ్బాయికి ఇచ్చారండి డబ్బులు వాళ్ళ అమ్మ నాన్న, లేకపోతే వాళ్ళ అబ్బాయికి కూడా ఇంటికి వెళ్ళి ఇచ్చి వచ్చాము డబ్బులు, చీట్ డబ్బులు.
వాడు అబ్బాయి కూడా ఇంటికి వచ్చి వసూలు చేసుకునేవాడు.
వాళ్ళ అబ్బాయికి కూడా ఇంటికి వచ్చి తీసుకెళ్ళేవాళ్ళు. చేసింది వాళ్ళ అమ్మ అండి, వాళ్ళ అమ్మకు తెలుసు. ఇప్పుడు నాకేం తెలియదమ్మా, మీరు ఏం తీసుకెళ్తున్నారో ఏం వస్తున్నారో వాళ్ళ వాళ్ళ అమ్మకి మాకేం తెలియదమ్మా అంటుంది. ఇప్పుడు మరి ఇంట్లో ఉన్నామండి మనం, ఇంట్లో ఉన్నాం, తల్లి కొడుకు మనవరాలు, వాళ్ళ అమ్మ పేరును ఉండే అన్ని అన్ని.
ఆస్తులు ఏమైనా ఉన్నాయా?
ఇప్పుడు నా మా నాకేం తెలుసమ్మా అంటుంది వాళ్ళ అమ్మ. ఇప్పుడు మీ ఇంట్లో ఉన్నప్పుడు నీదే కదండి బాధ్యత, కొడుకు నీ దగ్గర పెట్టుకున్నప్పుడు.
ఇప్పుడు ఏం కావాలి
ఎంతమంది
ఇప్పుడు వాళ్ళ పేరు ఏందమ్మా, అబ్బాయి పేరు?
మీకు చెప్పండి.
తిరుమల శెట్టి సాంబశివరావు,
తిరుమల సాంబశివరావు, దీపిక,
వాళ్ళ
భార్య పేరు దీపిక.
మీరు ఇప్పుడు ఎస్పీ గారు
ఏం ఏం పని చేస్తాడు ఆయన?
టేబుల్ టీవీ అండి, టేబుల్ టీవీ కూడా అమ్ముకున్నాడు. ఇదిగోండి వీళ్ళు వీళ్ళు బేల్దారి పని చేస్తారు సార్.
ప్రభు సాయి
బేల్దారి పనులు చేత బచ్చలు మోస్తారు,
ముందుకు రామ్మ, రా, రా, చెప్పు.
బచ్చలు
చెప్పమ్మా, నువ్వు చెప్పు.
నువ్వు ఇందా నుంచి బాగా
మోసుకుంటారు.
ఇందాక నువ్వు చెప్పింది చెప్పు.
నువ్వు నువ్వు బాగా బాగా
మాట్లాడు.
మా అది
ఆగ ఆగ నీ ఆగమ్మ, నువ్వు చెప్పు.
మాట్లాడుతున్నావు, చెప్పు. నువ్వు బాగా చెప్పు, చెప్పు, బాగా చెప్పు.
నువ్వు ఇందాక చెప్పింది చెప్పు.
పదిహే నా పద్దెనిమిది లక్షలు ఇవ్వాలి చీట్లు. కానీ చర్చికి వస్తాడు మాకు.
చర్చికి వచ్చి
చర్చికి వచ్చేసి నీకెందుకమ్మా మా అమ్మకన్నా ఎక్కువగా నేను నీకు న్యాయంగా నేను నీ పిల్లనేమో గవర్నమెంట్ బడికి పంపి నా పిల్లల్ని పారన పంపిస్తాను, నా రెండన్నని కొడుకు అమెరికా పంపిస్తున్నాను. ఆడు కొద్ది డబ్బులు ఈ చీట్లు అయిపోయినాయి నా ఈ రెండు చీట్లు. ఆ చీట్లు డబ్బులు తీసేసుకొని నా రెండన్న అమెరికా పోతున్నాడు పిల్లోడు. ఆ పిల్లోడిని పంపించినాక నీ డబ్బులు ఇస్తాను అమ్మ, నీకు మమ్మలాగా చూస్తున్నాను కాబట్టి ఏం లేదు.
మొత్తం ఎంత ఎంత మొత్తంలో వేయాల్సి వస్తుంది అతను?
నాకు మొత్తం వేరే
రెండు కోట్లు దాకా. మొత్తానికి మొత్తానికి కలుపుకొని
మొత్తానికి రెండున్నర పైనేనండి, రెండు కోట్లు పైనే.
ఇవ్వాలి.
మీకు తెలియకుండా మాకు మాకు తెలియకుండా మీ దగ్గర అలా తీసేసుకున్నారండి.
నీకెవరు ఇవ్వట్లేదమ్మా, నా పిల్లల డబ్బులు నీకెందుకు, నీ పిల్లని పారను పంపించడానికి నేను ఇస్తాను అని చెప్పి చీట్లు పాడుకుని మొత్తం తీసేసుకున్నాడు. నేను వేరే వాళ్ళ కింద కూడా చీట్లు వేసా, వాళ్ళు చీటీ పాడాము మొన్న ఐదు వరకు. ఆ చీటి డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. మూడు లక్షలు ఆ పిల్లోడికి ఇవ్వాలి నేను.
ఇప్పుడు మీకేం కావాలి చెప్పండి.
వీళ్ళు భార్యాభర్తలు పరారయ్యారండి.
నాకు డబ్బులు ఆ పిల్ల వాళ్ళని తీసుకొచ్చి మా డబ్బులు అప్ప చెప్పాలండి. అది.
ఓకే రైట్.
వాళ్ళు.
సార్ చెప్పండి సార్.
నమో విశ్వకర్మణే. మేము ఆంధ్ర రాష్ట్ర దేశీయ విశ్వబ్రాహ్మణ సమాజం నాలుగు బై ఒకటి అరండల్పేట అక్కడి నుంచి వచ్చామండి. ఇవాళ ఇక్కడ ఆఫీసర్ని కలవటానికి. మాకు ప్రస్తుతమైనటువంటి పాలకవర్గం ఏదైతే ఉందో అరండల్పేట సమాజం వారు మాకు చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. మేము బైలా ప్రకారం మహాజన సభ పెట్టుకొని మేము ఎన్నిక కాబడి ఒక పాలకవర్గం ఏర్పడి మేము మాకు ఆఫీస్ హ్యాండ్ ఓవర్ చేయమని వెళ్తే మా మీద తప్పుడు కేసులు పెట్టడం, ధ్వంసం చేశారని చెప్పడం, ఇలాగా మా మీద కంప్లైంట్ ఇచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు.
ఎవరు సార్
ప్రస్తుతం ఉన్నటువంటి కాలం చెల్లిన పాలకవర్గం మేడూరు శివరామకృష్ణ, కందుకూరు లక్ష్మీనారాయణ అనేవాళ్ళు మెయిన్.
పేరు?
వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరూ గత పదమూడు సంవత్సరాలుగా అక్కడే ఉండి కాలం చెల్లిన పాలకవర్గం ఇది. యాక్చువల్గా ఎవరే వచ్చినా సరే అక్కడ పా పాలించాల్సింది అక్కడ మూడు సంవత్సరాలే, కానీ ఇప్పటికీ పదమూడు సంవత్సరాలు అయింది. ఎన్నికలు పెట్టట్లేదు, ఆడిట్ రిపోర్ట్ లేదు, జనరల్ బాడీ లేదు, మహాజన సభ లేదు, సభ్యత్వాలు ఇవ్వటం లేదు, అడిగిన వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టడం. ఆయన ఒక అధికార హోదా అంటే ఒక డిపార్ట్మెంట్లో, జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో పనిచేశాడు. ఆ తెలివితేటలు ఉపయోగించి మాట్లాడితే కోర్టు, లేకపోతే పోలీస్ స్టేషను.
ఇప్పుడు మీ పాలకవర్గం ఎలా ఎన్నికైంది?
మహాజన సభ మా బైలా ప్రకారం ప్రస్తుతం ఎవరైతే ఉన్నారో వారు సమాజానికి వ్యతిరేకంగా ఉద్దేశాలతోటి వాళ్ళు వర్క్ చేశారు. బైలాని ఏదైతే మినిట్స్ బుక్ ఉందో దాన్ని ఫోర్జరీ చేశారు. అది వాళ్ళ మీద మొత్తం నాలుగు సెక్షన్ల కేసు నమోదైంది. ఫోరెన్సిక్ ల్యాబ్కి వెళ్ళింది, ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చింది, వాళ్ళు ముద్దాయిలని తేలింది. అయినా కూడా బైలా ప్రకారం ఎవరైతే నేరారోపణ ఎదుర్కొంటున్నారో, బైలా ప్రకారం ఎవరైతే సమాజానికి వ్యతిరేకంగా ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళు వెంటనే వాళ్ళు పదవి వదిలేసి వాళ్ళకి అప్పచెప్పి వెళ్ళిపోవాలి. కానీ వాళ్ళు వెళ్ళిపోకుండా మా బైలా ప్రకారం మేము మహాజన సభ పెట్టుకొని దాదాపు ఐదు ఆరు వందల మంది వచ్చి వాళ్ళు తీర్మానం చేసుకొని మేము ఒక పాల ఒక ఎన్నిక కాబడి ఒక ఐదుగురు president, secretary, general secretary, treasurer అలాగ ఐదుగురు ఎన్నుకోబడి మేము మా మా బైలా ప్రకారం వెళ్ళి అడిగితే మా మీద తప్పుడు కేసులు పెడతారు. కాబట్టి మాకు బైలా ప్రకారం ఎన్నుకోబడిన మా పాలకవర్గానికి ఆఫీసు హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.